హలో హాయ్ నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వీడియోలు తీసి పెట్టి రెండు రోజులు అయిపోతుంది. వీడియోలు అయితే ఏం అప్లోడ్ చేయలేదనమాట. ఎందుకంటే మా కోవిట్ ఇంట్లో ఒక పెద్ద సాడ్ న్యూస్ అనమాట. మేము ఇంట్లో అసలు పొయ్యి కూడా ముట్టియకుండా చాలా బాధలో అలా ఉండిపోయాము ట్రాన్స్లో. చాలా పెద్ద సాడ్ న్యూస్ అనమాట. ఈరోజు సోమవారము నేనైతే పాలక్ పప్పు చేస్తున్నాను. మెయిన్గా నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన యశోద యూట్యూబ్ ఛానల్ అంద సబ్స్క్రైబర్ అందరికీ thank you so much అండి. ఎందుకంటే ఈ రోజుకి మనకు కరెక్ట్గా నెల అయిందనమాట ఛానల్ ఓపెన్ చేసి. దసరా రోజు రెండో తారీఖున ఓపెన్ చేసాము. మళ్ళా నెలకి కరెక్ట్గా టూ హండ్రెడ్స్ సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. చాలా సంతోషం అనిపించింది నాకైతే. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున చాలా కృతజ్ఞతలు, చాలా thank you so much అండి. మాటల్లో చెప్పలేను. ఇట్ట టూ హండ్రెడ్స్ కాదండి, ఇలాంటి ఎన్నో two lakhs three lakhs subscriber కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళే లోపలే నేనైతే అనుకోకుండా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ఇది ఇంతకుముందు నాకు ఆర్జేటీ ఫ్యామిలీ అని యూట్యూబ్ ఛానల్ అయితే ఉండింది. అది నేను నేను చెప్పాను కదా, చాలా పెద్ద ఇన్సిడెంట్ మాకు అన్నయ్యకైతే జరిగి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ దాన్ని ఆఫ్ చేయడం జరిగి మళ్ళీ ఈ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ఏదన్నా సక్సెస్ కావాలని మీ అభిమానంతో నేను ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు నా భోజనము. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి.